ఆంధ్రాల ఒక్క ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు కొనొచ్చు తెలంగాణలో పది ఎకరాలు అమ్మితే ఆంధ్రాలో ఒక్క ఎకరమే కొనాల్సి వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో భూముల పంచాయతీ గట్లనే ఉన్నది అసలు ఈ రేవంతం రెడ్డి ఏం చేస్తున్నాడు భూములు ఎంత సత్యనాశ అవుతున్నాయి తెలంగాణలో ఎంత ఘనం రియల్ ఎస్టేట్ రంగం మొత్తం దివాలా దీసిందో తెలియదు ఆయనకని చెప్పి మస్తు రాబట్టిండు హరీష్ హరీశ్రావన్ సారు మరి ఉన్నట్టుండి హరీష్ రావు సార్కు గంత కోపం రేవంతం సర్కార్ మీద ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా చూద్దాం పాండ్రి ఇక తెలంగాణ సర్కార్ మీద మస్తు గలానికి రాబట్టిండు నిప్పులు సిరగబట్టిండు అయ్యా రావు సారు అప్పట్లో తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రాల పది ఎకరాలు వచ్చేది ఇప్పుడు ఆంధ్రాల ఎకరం అమ్మితే ఈడ రెండు ఎకరాలు వస్తున్నది ఇది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ పనితీరు సిర్పు పద్దెనిమిది నెలల తెలంగాణ పరిస్థితి అతలాకూతల అయింది తారుమారు మారైపోయింది భూముల రేట్లు అడ్డగోలుగా పడిపోయినాయి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కార్లు మోటారు సైకిళ్లను అపోలోలు గుంజుకొని పోతున్నారు ఇంకా అంతే కాదు కేసీఆర్ ఆయాంల వరి నాట్లకు ముందు రైతు బంధు ఇతే ఇప్పుడు రేవంతం రెడ్డి ఓట్లకు ముందు మాత్రమే రైతు బంధు ఇస్తున్నాడు డబ్బాల ఓట్లు ఇవ్వడంగానే రైతు బంధును ఎగ్గొట్టిండు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎరువుల కోసం చెప్పులు క్యూలైన పెట్టి ఎదురు చూడాల్సిన పరిస్థితి అడ్డమైనది దాపరణ చేసింది అని ఈ ఒక్కడి కాదు రెండు కాదు మస్తు రేవంతం రెడ్డి సార్ మీద అయ్యో రాష్ట్రంలో కొత్త పింఛన్ రెండు లక్షల పింఛన్లను ఆపిండ్రు హామీలను విస్మరణ చేసి పోలీసు పహారాల తిరుగుతున్నాడు ఈ రేవంతం రెడ్డి అసలు నీకు అశోక్ నగర్ కు పోయే దమ్మున్నదా ఓటర్ల దగ్గరకు పోయి రేవంతం రెడ్డి చేస్తున్న మోసాలు గతంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులను ముందర పెడదామా మీరు కూడా పెట్టాలి అని కార్యకర్తలకు కూడా సూచన చేసిండు రేవంతం రెడ్డి పాలన ఎట్లున్నది కేసీఆర్ పాలన ఎట్లున్నది అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణ ఎట్లున్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయాంలో తెలంగాణ ఎట్లున్నది పబ్లిక్ మెదళ్లకు తీసుకొని ఓండ్రీ అందరితోని మాట్లాడులి గల్లీ నాయకుని దగ్గర నుంచి చిన్న సందులో ఉన్న కామన్ మనసు దనక కూడా మనం పోవాలి మాట్లాడాలి రాబోయే రోజులలో బిఆర్ఎస్ పార్టీని తెలంగాణలో మనం జెండా ఎగిరేసే తట్టు చూడాలని చెప్పి కరాఖండిగా అక్కడికి వచ్చినటువంటి చాలా మంది నాయకులతో దిశానిర్దేశాలు చేసుకుంటా పార్టీ గురించి సంస్థాగ్రీ ఈశాల గురించి శిస్ జరుపుకుంటూ వచ్చిండు హరీష్ రావన్ సారు కూడా హరీష్ రావు సారు ఈ మధ్య కాలంలో స్పీడ్ మత్తు పెంచి అయ్యాడర్లకి చిన్న కార్యకర్తతో కూడా కలిసి మాట్లాడుతున్నాడు ఈశాలను సేకరణ చేస్తున్నాడు అన్ని విషయాలను అరుసుకుంటున్నాడు ఏది ఎట్లా చేయాలి పబ్లిక్ లకి ఎట్లా పోవాలి అంతనే కాకుండా స్థానిక సంస్థ ఎన్నికలల్లో మనం ఎట్లా సక్సెస్ కొట్టాలి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు బీఆర్ఎస్ పార్టీని ఎట్లనైనా అధికారంలోకి దేనికే బలపాలు కట్టుకొని తిరుగుడే కాదు కసిగా కసరత్తు త్తులు గట్టిగనెయ్యేస్తున్నాడయ్యా హరీశ్రావం సారు